Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ యొక్క వీడియో వీక్షిస్తున్న సహోదరి సహోదరులందరూ కూడా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. దేవుని గురించి ఒక మాట నేను మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కూడా దేవుని నమ్మిన విశ్వాసం ఉంచిన బిడ్డలందరూ, లేకపోతే సహోదరులు, లేకపోతే సహోదరులు, సేవకులు, అట్లాగే కొంతమంది భక్తులు దేవుణ్ణి ప్రేమించుచున్నానని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. అయితే దేవుని ప్రేమిస్తున్నాము అని అనడానికి పరిపూర్ణమైన ఒక ఆలోచన నా పక్షంగా నేను తెలియజేసేది ఏంటంటే, ఒక ప్రయాసతో మనం ప్రేమిస్తున్నామని చెప్తే చాలా సమయాన్ని వెచ్చించి గడుపుతూ ఉంటారు. బిడ్డతోటి నేను ప్రేమిస్తున్నానంటే బిడ్డతోటి చాలా సమయాన్ని గడుపుతూ ఉంటారు. తల్లిని నేను ప్రేమిస్తున్నాను అని అంటే తల్లితోటి ఎక్కువగా మాట్లాడడానికి కొంత సమయాన్ని గడుపుతూ ఉంటారు. అయితే దేవుని ప్రేమిస్తున్నానని చెప్తున్నా మీరు నేను కానీ దేవునితో ఎంత సమయాన్ని గడపగలుగుతున్నాం? ఇది ఒకసారి ఆలోచించుకుని మనం దేవుని ప్రేమిస్తున్నానని నోటితో మాటతో చెప్పడం కాదు, కానీ మనం క్రియారూపకంగా చూపించాలని ఒక ఆలోచన నాది. అయితే ప్రేమించడం అనేది అది ప్రార్థనతో మాత్రమే ఆయనతో మాట్లాడడం సాధ్యమవుతుంది. ఆలోచనతోటి, తలంపులతోటి అది సాధ్యమవుతుంది. గ్రహించి మనమందరం ప్రభువుకు సన్నిహితులుగా ఉండాలని ప్రేమతో నా యొక్క మాట తెలియజేస్తూ ఉన్నాను. మీకు అందరికీ వందనాలు.